మాతృదేవో భవ, పితృదేవో భవ. శ్రీమాత్రే నమః. వైశాఖం సకలం మాసం మేషసంక్రమణం రవేః మధుహంతు ప్రసాదేన బ్రాహ్మణానామనుగ్రహాత్ నిర్విఘ్నమస్తు మే పుణ్యం వైశాఖం స్నానమన్వహం. ఈ వైశాఖ మాసంలో ప్రయత్నపూర్వకంగా మహానదులయందు, సరస్సులలో, పుష్కరిణిలో, జలాశయాల్లో, బావులయందు, తటాకములయందు, చెరువులయందు, సమస్త జలములలో కూడా రవి ప్రవేశము ఉంటుంది. మేషరాశిలో ఉన్నటువంటి రవి వల్ల ఈ యొక్క ప్రాతస్నానము చేయునప్పుడు హరిని ఎవరైతే ధ్యానిస్తారో వారికి అనంత ఫలము కలుగుతుంది. కావున ఈ వైశాఖ మాసమంతా ప్రాతస్నానము అనంత పుణ్య ఫలరాశిని ఇచ్చును. అలాగే పది మే రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం నాడు అక్షయ తృతీయ సందర్భముగా చేయవలసినటువంటి దానములు. అక్షయ తృతీయ కన్నా ముందు రోజు నాడే కొత్త కుండను తెచ్చి నీటితో నింపి అలంకరించి ఉంచుకోవాలి. అక్షయ తృతీయ ఉదయమున ప్రాతస్నానము గావించుకుని భగవదారాధన చేసి వస్త్రసహితముగా బ్రాహ్మణునికి ఫలతాంబూలాలతో ఆ ఉదకుంభమును, నీటి కుండను దానం చేసినంత మాత్రమున అక్షయమైనటువంటి పుణ్యరాశి ప్రాప్తించును. అంతేకాని కేవలం బంగారం మాత్రమే కొనడం అనేది కలి ప్రభావం పెరుగుటకు సంకేతమై గృహముందు సకలమైనటువంటి క్లేశములకు కారణమగును. శ్రీమాత్రే నమః.